హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మన లక్కీ ఫ్రెండ్. ఏమో ఏమో తెలియదు ఫ్రెండ్స్, ఇది దీనికి మాత్రమే చాలా బాగా సిక్కుతూ ఉంటుంది. చూడండి మన లక్కీ ఇక్కడే ఉంది. దీనికైతే బాగా మన ఇంటి దగ్గర ఫ్రెండ్స్, నాకు అప్పుడప్పుడు కొంచెం డౌట్ వస్తుంది. ఏయ్ రైడా, దీనికి ఇది లేకుండా మిగతా ఏం తింటుంది అనేసి. ఊ తేజ చూడు తేజ, ఎంత తేజ, ఏయ్ దానికోటి దీనికోటి, ఏయ్ వాన్ చేస్తాను దీనికి ఒకటి.
ఏయ్ ఉండు. తినే
మన తేజు వేస్తా ఉంది ఫ్రెండ్స్. ఏయ్ ఏడా ఏడా ఏడా,
ఆ తింటాను బాబు, అయితే తింటాను.
దానికి అది మాత్రమే దిగేది మా. అదేంటో ఫ్రెండ్స్, దీని నాకైతే అర్థమైతలేదు. దీనికి చికెను మటను తప్పిస్తే ఇంకేం తినేలేదు. లేదంటే పాలు వేయాలి. మనం అన్ని టైంలోనూ నేను మనము ఉండేలేదు.
ఇంకొకటి వచ్చింది బాబాయ్.
మన తేజుకే పొద్దంతా పుణ్యము వస్తుంది ఇది ఫ్రెండ్స్. చూడండి పాపము మన తేజునే వేస్తూ ఉంది.
యాభై వస్తుంది. మూడు మూడు ఉన్నాయి. తినేసి తినే
అన్నిటికీ కరెక్ట్గా ఏమా
బాబు తినే ఎముకలు ఎముకలే ఉండేది ఇంకా అంతే అంతే. ఖాళీ ఖాళీ అయిపోయింది బాబాయ్.
ఖాళీ అయిపోయినా?
మూడు ఈ దాంట్లోకి వేస్తుంది, అది ఆపటి నుంచి వచ్చేసింది.
అవునా, ఆ గిన్నె నింపులో ఉండింది ఫ్రెండ్స్. మూడు తినేండాయి. మన లక్కీ మన లక్కీ మనసులో ఏం తిట్టుకుంటుందో తెల్లలేదు.
ఒక సెంటర్లో వచ్చేసింది ఫ్రెండ్స్. అది కాక చూస్తూ ఉన్నది. ఓహో, నలుకుక్క రామ పోయిందనే.
ఖాళీ ఖాళీ ఆడ. ఏ నాకు వద్దు.
చాలు చాలు రా, ఈడొచ్చి నీళ్ళు తాగు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు తాగేదానికి పెట్టినది. ఏయ్ పోకూడదు. ఏం లక్కీ నువ్వా? మన లక్కీకి చాలా చాలా అంతా తినలేదు ఫ్రెండ్స్, అది కొంచెంగానే తినేది మన లక్కీ. ఒక ఒక పది పీసులు అంతే దానికి. ఏయ్ వచ్చి నీళ్ళు తాగు రాయడా, వచ్చి నీళ్ళు తాగు లక్కీ. ఏమి అంటే భోజనం వేసే వీడియోలు చాలా అయిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్, ఏమి అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే మన మన దగ్గర ఇంకా కొత్తగా ఏదైనా వీడియోలో ట్రై చేయాలని చూస్తున్నాను, కానీ టైం కుదరట్లేదు. ఖచ్చితంగా చేస్తాను ఇంకా మంచి మంచి వీడియోలు. ఇప్పటికైతే మన ఇంటి దగ్గర ఉండ ఉన్న కుక్కలకి, మన లక్కీకి మన లక్కీకి వీటికి భోజనం పెట్టుకొని ఆ వీడియోస్ తీస్తున్నాను. అలాగే అవుట్ సైడ్ కొంచెము ఏమి అంటే మనం అవుట్ సైడ్ పోయినప్పుడు ఆ బిస్కెట్లు బన్ను అది ఇది వేస్తాము, అయినా అది వీడియో తీయాలంటే ఒక తర బెజారుగా ఉంటుంది. మన లక్కీ కోపం ఫ్రెండ్స్, దాని దానికి వేయకుండా ఎత్తుకొచ్చి వీటికి వేస్తాం కదా అందుకు. అలాగే చాలామంది అయితే అంటున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్లో అయినంత భిన్నగా మానిటైజ్ అవుతుంది అనేసి. చాలా చాలా thanks friends, మీరు అలా కామెంట్ పెడుతూ ఉంటే మాకు ఏదో ఒక సంతోషం అవుతుంది. కానీ వాటితో ఇంకా వచ్చే డబ్బులను కూడా కానీ ఇటువంటి వాటికి ఖర్చు చేయాలనుకుంటున్నాను. అలాగే కామెంట్ బాక్స్లో కొంతమంది ఈ మూగజీవాలకి హెల్ప్ చేయాలని కూడా చెప్తున్నారు. ఈ మన ఛానల్ అలా అయిన నాటికి ఖచ్చితంగా మీకు అంతా తెలియజేస్తాను ఫ్రెండ్స్, ఏం చేద్దాము ఏమనేసి మీ ద్వారానే దాన్ని. అలాగే ఏమీ లేని పేదవాళ్ళు కూడా ఆ డబ్బును కొంత సహాయం చేద్దాము అనేసి అనుకోండాము. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా అవుతుందో. కానీ అలాగే two thousand hours watch hours time complete అయింది ఫ్రెండ్స్. ఇంకా థౌజండ్ అవర్స్ బ్యాలెన్స్ ఉంది. అది అయిందంటే మానిటైజ్ అయిపోతుంది. అలాగే కాస్త నిదానంగా అలా ఇలా వెళ్తూ ఉన్నాయి. అలా ఆ లెక్కలో చూస్తే చాలా ఛానల్స్ని నేను చూశాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు యాభై వేలు సబ్స్క్రైబర్లు ఉండే వాళ్ళకు కూడా ఒక ఇన్నూరు మున్నూరు వ్యూస్ వస్తుంది లెంత్ వీడియోస్కి. ఆ లెక్కను చూసుకుంటే మన ఛానల్ కొంచెం బెటర్గానే ఉంది.
ఈ మూగ జీవాలను ఇంకా మన ఛానల్ కాస్త ముందుకు ఈడ్చుకోపోతూ ఉంది.
తిన్న విక్కీ ఆ పక్కే చూసుకోండి చిక్కి, కావాలంటే బాబాయ్ కూడా అడుగు చిక్కి కదా బాబాయ్, ఆ పక్కే చూసుకోండి చిక్కి.
ఊహు అను.
విక్కీ
అసలు మన ఛానల్ వచ్చేసి మనము ఏదో సరదా కోసం ఫస్ట్ వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్. అప్పుడు వీడియోలు పెట్టి అప్పుడు కూడా చాలా బాగా వెళ్ళింది వ్యూస్ అయితే. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇట్లా వ్యూస్ అంతా వచ్చింది. ఒక వన్ ఇయర్ మన ఛానల్లో కంప్లీట్గా వీడియోలు లేకుండా స్టాప్ చేసేసాను. ఒక సంవత్సరం తర్వాతే నేను అత్తమ్మ చెప్పారు, వేణు నీ దానికి మంచి వ్యూస్ వచ్చింది కదా, నువ్వు ఎలా అలా నిలిపేసావు అనేసి. ఎంతోమందికి వ్యూస్ అంతా వచ్చేదే లేదు,
నచ్చింది దానికే.
నీ ఛానల్కి మంచి వ్యూస్ వస్తుంది కదా, నువ్వు అలాగే కంటిన్యూ చెయ్యి, ఎంతో కొంత వ్యూస్ వస్తుంది, అలాగే డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల్ని ఏమో ఒకటి సహాయం చేయడానికి కూడా కుదురుతుంది కదా. అలాగే అత్తమ్మ ఛానల్లో అయితే చాలా హెల్పింగ్ వీడియోస్ అయితే చేసాం ఫ్రెండ్స్. దాదాపు చాలా అంటే చాలా చాలామందికి హెల్పింగ్ చేసిండే వీడియోస్ అంతా అప్లోడ్ చేసాము. కానీ ఆ ఛానల్కి ఎందుకో వ్యూసే రావట్లేదు. కానీ మన లక్కీ వీడియోస్, ఈ మూగజీవాల వీడియోస్కి అయితే ఆటోమేటిక్గా వ్యూస్ వచ్చేసాయి. దాన్ని ఇంకా ఈ ఛానల్ని స్టాప్ చేయకుండా ఇంకా కాస్త ఇంప్రూవ్ చేసుకుందాము ఈ ఛానల్ని అని చెప్పి తిరగా వీడియోలు పెట్టాను. ఒక టూ మంత్స్ ఇంకానే తిరగా వీడియోలు పెడుతూ ఉన్నది ఫ్రెండ్స్. నిజంగా దానికి ముందు కూడా వ్యూస్ వచ్చాయి, కానీ నేను అంత యూట్యూబ్లో ఏదో ఒక సరదా కోసం నేను వీడియోస్ పెట్టాను. అంటే మన లక్కీని చూపించాలని, అందరికీ ఇది మన లక్కీ ఆడే ఆటలు చూపించాలని పెట్టాను అంతే. అది చూస్తే సడన్గా వ్యూస్ అంతా చాలా రావటం మొదలుపెట్టింది. కానీ సెంటర్లో నేను ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చేసి తిరగా వీడియోస్ పెట్టాను. వ్యూస్ అప్పుడు కంటే ఇప్పుడు కాస్త తక్కువైనాయి, కానీ అప్పుడు ఇంకా జాస్తి వస్తూ ఉండింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడైతే మన ఛానల్ని నిజంగా ఇంప్రూవ్ చేయాలని డిసైడ్ చేశాను. ఎందుకంటే అందులో ఇంకా వచ్చే అమౌంట్ ఎంతో కొంత ఈ మూగ జీవాలకు కాస్త హెల్పింగ్ చేసినట్లు అవుతుంది. అలాగే ఈ మెడిసిన్స్ కావాల్సి పడుతుంది ఫ్రెండ్స్. అక్కడక్కడ చూస్తూ ఉంటాము, ఈ కాళ్ళలో గాయాలు చేసుకుంటాయి, బాడీలో గాయాలు చేసుకుంటాయి, చాలా దెబ్బలు తగిలింటాయి. వాటికంతా హాస్పిటల్కి మనం తీసుకెళ్ళేకే అయ్యలేదు, మనకి అప్పటికప్పుడు మెడిసిన్స్ తీసుకునేకే అయ్యలేదు. అందుకని అటువంటి ఈ డబ్బు వచ్చిందంటే వాటి కోసము ఈ మె ఈ మెడిసిన్స్ అంతా ఏం కావాలో అవంతా తీసి పెట్టుకుంటాము. అలాగే వాటిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ఏదో ఒక ప్లాన్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఏదో ఒకటి చేసి వాటిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి కదా, దానికి ఏదన్నా మీరు కూడా సూచన చేయండి. మన లక్కీ మన ఇంటి దగ్గర ఉండేవనేసి కాదు ఫ్రెండ్స్, బయట ఉండే కుక్కల గురించి నేను చెప్తా ఉండేది. ఇక్కడ ఉండే వాటికి ఏమైనా ప్రాబ్లం అయితే మనం చూసుకుంటాము, బయట ఉండే వాటిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ఏదైనా ఒక దారి కావాలి కదా, మీరే చెప్పండి అది. అలాగే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, ఇంకో వీడియోలో మరిన్ని మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.